ఒక ఊరిలో గురునాథం అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి ప్రపంచంలో రెండు విషయాలే ఎంతో ఇష్టం: బంగారం మరియు తన ముద్దుల కుమార్తె. గురునాథం దగ్గర ఇప్పటికే చాలా సంపద ఉన్నప్పటికీ, ఇంకా బంగారం కూడబెట్టాలనే ఆశ మాత్రం తగ్గేది కాదు. ఒక రాత్రి అతనికి అదృష్ట దేవత ప్రత్యక్షమై, "గురునాథమా, నీకు ఏ వరం కావాలో కోరుకో" అంది. గురునాథం లోభంతో, "నేను ఏది తాకినా అది బంగారముగా మారాలి" అని కోరుకున్నాడు. దేవత చిరునవ్వు చిందించి, "తథాస్తు" అని చెప్పి కనుమరుగైంది. మరుసటి ఉదయం గురునాథం ఉత్సాహంగా ఇంటి వెనుక తోటలోకి వెళ్ళాడు. అక్కడ ఒక రాయి తాకగానే అది బంగారమైంది. కొన్ని చెట్లు మరియు పూలు తాకగానే అవి కూడా మెరిసే బంగారమయ్యాయి. గురునాథం ఆనందానికి హద్దుల్లేకుండా నవ్వుకున్నాడు. ఇప్పటినుండి నేను ప్రపంచంలోనే మహాధనవంతుడిని అన్నీ అనుకున్నాడు. ఆకలిగా వంటగదిలోకి వెళ్లి ఫలహారం తినడానికి కూర్చున్నాడు. అతను పండును చేత్తో పట్టగానే అది కూడా బంగారమైంది. అన్నం తినాలనుకున్నా తాకగానే బంగారమైంది. ఆకలి తీర్చుకోలేక అసహనంగా కూర్చున్నాడు. అప్పుడే అతని ముద్దుల కుమార్తె పరుగెత్తుకుంటూ వచ్చింది. "నాన్నా" అని కౌగిలించుకోగానే ఆమె కూడా బంగారు ప్రతిమగా మారిపోయింది. గురునాథం హృదయం ముక్కలయ్యింది. ఏమి చేశానో, నా లోభం వల్ల నా కూతురునే కోల్పోయాను అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ బాధలోనే దేవతను ప్రార్థించాడు. "దేవతా, దయచేసి నన్ను క్షమించు. ఈ వరం వద్దు. నా కూతురుని తిరిగి ఇవ్వు." దేవత మళ్లీ ప్రత్యక్షమై, "గురునాథమా, నీవు పాఠం నేర్చుకున్నావు. ఈ నీటిని బంగారంగా మారిన వస్తువులపై చల్లితే అవి మళ్లీ యథాస్థితికి వస్తాయి" అని చెప్పి కనుమరుగైంది. గురునాథం ఆ నీటిని తన కుమార్తె మీద చల్లాడు. ఆమె వెంటనే మామూలు రూపంలోకి వచ్చింది. ఆనందంతో ఆమెను ఎత్తుకుని ముద్దాడాడు. అప్పుడే గురునాథం గ్రహించాడు. నిజమైన ఆనందం సంపదలలో కాదు, మన కుటుంబంతో, ప్రేమతో ఉండటంలోనే ఉంది.